హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలవుతున్న ఒక ముఖ్యమైన పథకం గురించి, అదే అన్నదాత సుఖీభవ పథకం. ముఖ్యంగా ఈ పథకం కింద రెండో విడత నిధులు రాబోతున్నాయి. ఇప్పుడు ఈ నిధులు ఎప్పుడు వస్తాయి, ఎంత వస్తాయి, ఎవరికి వస్తాయి అనే విషయాలను కాస్త క్లియర్గా తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా ఈ పథకం ఎందుకు ప్రారంభించారో గుర్తు చేసుకుందాం. కేంద్రం పిఎం కిసాన్ పథకం కింద ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తుంది. అయితే భూమి లేని కౌలు రైతులకు ఆ సహాయం అందదు. ఈ సమస్యను దృష్టిలో ఉంచుకొని ఏపీ ప్రభుత్వం ప్రత్యేకంగా అన్నదాత సుఖీభవ పథకం తెచ్చింది. దీని ద్వారా భూమి కలిగిన రైతులు అలాగే కౌలు రైతులు ఇద్దరికీ సహాయం అందుతుంది. ఈ పథకం కింద ఏటా రైతు కుటుంబానికి పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దీన్ని మూడు విడతలుగా చెల్లిస్తారు. ఇప్పుడు దీపావళి కానుకగా అక్టోబర్ పన్నెండో తేదీ వచ్చేలోపు రెండో విడత నిధులు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. అంటే పన్నెండో తేదీ కంటే ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన జమ చేయొచ్చు. ఈసారి రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు రైతులకు అందజేయనుంది. దీపావళి పండుగకు ముందే రైతులు ఈ సహాయం పొందేలా చర్యలు పూర్తి చేశారు. అదే సమయంలో కౌలు రైతుల గురించి కూడా ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు. కేంద్రం నుంచి కౌలు రైతులకు పిఎం కిసాన్ నిధులు రాకపోవడంతో రాష్ట్రం ప్రత్యేకంగా వారికి అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించింది. దీనిని రెండు విడతలుగా ఇస్తారు. అందులో మొదటి విడతగా అక్టోబర్లోనే పదివేల రూపాయలు కౌలు రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నారు. ఇక లబ్ధిదారుల జాబితా గురించి చెబితే గ్రామ స్థాయిలో ఇప్పటికే ధృవీకరణ పూర్తి చేశారు. కౌలు రైతులు ఈ పథకం కింద డబ్బులు పొందాలంటే కౌలు గుర్తింపు కార్డు ఉండాలి. అదేవిధంగా ఈ క్రాప్లో తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి. ఈ రెండు లేకపోతే నిధులు పొందడం కష్టమవుతుంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.